కాత్యాయని దేవి దుర్గామాత యొక్క ఆరవ స్వరూపము కాత్యాయని దేవి. పూర్వము కథ అనే పేరుతో ఒక ప్రసిద్ధ మహర్షి ఉండేవాడు. అతని కుమారుడు కాత్య మహర్షి. ఈ కాత్యతకు చెందిన ప్రపంచ ప్రఖ్యాత ఋషి కాత్యాయనుడు. ఈ మహర్షి పరాంబాదేవిని ఆరాధిస్తూ ఎన్నో సంవత్సరాలు కఠినమైన తపస్సు చేశాడు. దుర్గాదేవి పుత్రికగా తన ఇంట్లో జన్మించాలని అతని కోరిక. ఆ దేవి ఆయన ప్రార్థనను అంగీకరించింది. కొంతకాలమైన తరువాత మహిషాసురుడు అనే రాక్షసుడు భూలోకంలో ఎన్నో అత్యాచారాలు చేస్తూ మనుషులను బాధపెడుతూ ఉండేవాడు. ఈ మహిషాసురుణ్ణి సంహరించడానికి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తమ శక్తుల అంశాలతో ఒక దేవిని సృష్టించారు. మొట్టమొదట కాత్యాయన మహర్షి ఆ దేవిని పూజించాడు. అందువల్ల ఈ దేవికి కాత్యాయని అనే పేరు వచ్చింది. ఈ దేవి కాత్యాయన మహర్షి ఇంట పుత్రికగా జన్మించిందని మరో కథ ఉంది. ఈ దేవి భాద్రపద బహుళ చతుర్దశి రోజు జన్మించింది. ఉత్తర భారత పంచాంగ సంప్రదాయాన్ని అనుసరించి ఆ రోజు అశ్వయుజ కృష్ణ చతుర్దశి. కృష్ణ భగవానుని భర్తగా పొందడానికి గోకులంలో గోపికలందరూ యమునా నది తీరాన ఈ దేవినే పూజించేవాళ్ళు. ఈ దేవి గోకులానికి అధిష్టాత్రిగా వెలిసింది. ఈమె స్వరూపము దివ్యము, భవ్యము. ఈ దేవి శరీరకాంతి బంగారంలా తలతలా మెరుస్తూ ఉంటుంది. ఈ దేవి నాలుగు భుజాలతో విరాజిల్లుతూ ఉంటుంది. ఈ దేవి కుడి చేతిలో ఒకటి అభయముద్ర, మరొకటి పరముద్ర కలిగి ఉంటుంది. ఈ దేవి ఎడమ చేతిలో ఖడ్గము, వేరొక చేతిలో పద్మము శోభించి ఉంటుంది. ఈ దేవి వాహనం కూడా సింహమే. దుర్గా నవరాత్రులో ఆరవ రోజున దుర్గాదేవి కాత్యాయని దేవి రూపంలో పూజింపబడుతుంది. ఈ రోజు సాధకుని మనసు ఆజ్ఞాచక్రమునందు స్థిరపడి ఉంటుంది. యోగ సాధనలో ఈ ఆజ్ఞాచక్రం యొక్క స్థానము ముఖ్యమైనది. ఈ చక్రంలో దృఢ సంకల్పం కలిగిన భక్తుడు కాత్యాయని దేవి పాదాల వద్ద తన సర్వస్వాన్ని అర్పిస్తాడు. సంపూర్ణ ఆత్మసమర్పణ చేసిన భక్తునికి కాత్యాయని దేవి దర్శనమిస్తుంది. ఈ దేవిని భక్తితో సేవించిన వారికి ధర్మార్థ కామమోక్షాల చతుర్విధ పురుషార్థముల ఫలములు లభిస్తాయి. అతడు ఈ లోకంలో అలౌకిక తేజస్సులను, ప్రభావములను పొందుతాడు. రోగములు, శోకములు, సంతాపములు, భయములు మొదలైనవి అతని నుండి దూరమవుతాయి. జన్మ జన్మాంతర పాపములు నశించడానికి ఈ దేవిని ఆరాధించడం చాలా సులువైన సరళమైన మార్గము. ఈ దేవిని ఆరాధించిన వారు పరమపద ప్రాప్తికి అర్హులవుతారు. అందువల్ల మనము అన్ని విధాలా ఈ తల్లిని ఆరాధిస్తూ ఈ దేవి పూజలు, ఉపాసనలు చేయడం మంచిది. చంద్రహాసోజ్వలకర శార్దూల వరవాహన కాత్యాయని శుభం దద్యాదేవి దానవఘాతిని.